హాయ్ ఫ్రెండ్స్, మీ తాడూరి శ్రీనన్న from USA, Texas, Austin city నుండి. ఈరోజు ఇక్కడ మేము ఉంటున్నటువంటి కమ్యూనిటీ దగ్గర వర్షం మార్నింగ్ నుండి దాదాపుగా ఇప్పుడు ఒక 10 గంటల వర్షం పడుతూనే ఉంది. సో ఇంత వర్షం పడ్డా నాకు ఆశ్చర్యం వేస్తుంది ఏంటంటే ఇక్కడ వాటర్ లాగింగ్ అనేది ఎక్కడ కూడా కనిపించట్లేదు. అది మరి ఎక్కడ పోతున్నాయి వాటరు? ఎవ్రీవేర్ మ్యాన్హోల్స్ ఉన్నట్టు, మ్యాన్హోల్స్ కూడా కాదు అవి, వాటర్ రెయిన్ డ్రైన్ లాంటి మ్యాన్హోల్స్ ఉన్నాయి బార్స్తో. ఈవెన్ చెట్లల్లో కూడా ఎక్కడ కూడా వాటర్ ఎక్కడ చూడండి కమ్యూనిటీ మరి అక్కడ కానీ లేదా ఈవెన్ బయట చూద్దాం. నేను బయటకు వస్తున్నాను కమ్యూనిటీ నుండి మొత్తం టోటల్ బయటికి. ఇక్కడ గార్డెన్లో కూడా ఎక్కడ వాటర్ లాగింగే లేదు. సో ఈ రకంగా వాటర్ పోవడానికి మళ్ళా ఆ వాటర్ పోవడానికి పెట్టినటువంటి మ్యాన్హోల్స్లో చెత్త చెదారం పోకుండా ఉండడానికి స్టోన్స్తో ఫస్ట్ ఒక లేయర్ వేసినారు, ఆ తర్వాత గడ్డి. ఈ రకంగా గ్రాస్లోనే మ్యాన్హోల్స్ ఉన్నాయి. మరి ఏం డ్రైన్సో ఇవి ఏ రకంగా వెళ్తాయో తెలియదు. చెట్లకి వాటర్ పోసేటటువంటివి కూడా ఎట్లా పోస్తారో తెలియదు. చూడండి, ఈవెన్ ఇక్కడే కాదు, గార్డెన్లోనే కాదు. ఓ బ్యూటిఫుల్. ఈ రకంగా చూడండి ఇట్లా. సో దీని చుట్టూ మళ్ళీ రాళ్ళు వేయడం మూలన దాంట్లోకి గడ్డి కానీ చెట్లు కానీ చెత్త చెదారం పోకుండా వాటరు ఆ రాళ్ళలో నుండి వెళ్తూ ఉంది. ఇళ్ళల్లో వెళ్ళేటప్పుడేమో ఆ రకంగా రెయిన్ వాటర్ పోనీ పైప్ ఇచ్చినారు అక్కడ. సో మొత్తం రోడ్డు మీద కూడా ఒక సింగిల్ డ్రాప్ లేదు చూడండి. 10 అవర్స్ రెయిన్ కంటిన్యూస్, ఒక్క నిమిషం కూడా ఆగకుండా రెయిన్ఫాల్ ఉంది ఇక్కడ. రెయిన్ఫాల్ కూడా నేను అనుకుంటా ఒక 6-8 ఇంచెస్ రెయిన్ఫాల్ ఉందనుకుంటున్నా. సో బట్ చూద్దామంటే ఎక్కడ వాటర్ లేదు. అసలు ఎంత బ్యూటిఫుల్ ఈ మెయింటెనెన్స్. మరి మన జిహెచ్ఎంసి, మన హైదరాబాద్ నగరం ఈ రకంగా చేస్తే బాగుండు. ఇక్కడ వెళ్తున్నాయి చూడండి కొద్దిగా వాటర్. సో నేను అదే ఆశ్చర్యపోతున్నా అసలు. హైదరాబాద్ని మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్ డెవలప్ చేసాం, ఇంటర్నేషనల్ స్థాయి కంపెనీలు తెచ్చాం, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పెంచాము, గూగుల్ లాంటి అమెజాన్ లాంటి కంపెనీలు వచ్చినాయి, లయా లాంటి సినిమా యాక్ట్రెస్ అమెరికా నుండి వచ్చి లాస్ ఏంజల్స్ లాగా తయారైంది హైదరాబాద్ అని, రజనీకాంత్ మరి ఈరోజు హైదరాబాద్ చాలా బాగా డెవలప్ అయింది అమెరికా లాగా అని మాట్లాడాడని, ఆనాడు ఉన్నటువంటి మరి మంత్రులు చదువుకున్న మంత్రులు కూడా చెప్పి అడ్వర్టైజ్ చేసినారు. కానీ చూస్తే మరి ఇక్కడ ఆస్టిన్లో ఈ రకంగా ఉంది, అమెరికాలో, హైదరాబాద్లో ఆ రకంగా ఉంది. మరి మన పాలకులు ఏం చేస్తూ ఉన్నారో అర్థం అవ్వట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇక్కడ జరుగుతున్నటువంటి విశేషాలు ఎప్పటికప్పుడు నేను చూస్తున్న దృశ్యాలను మీ దృష్టికి తీసుకొచ్చి మిమ్మల్ని కూడా మరి ఆనందింపజేయాలనే ఉద్దేశం. Bye, see you. Me Taduri Srirama.